ఫ్రెండ్స్ అయితే చూడండి, మళ్ళీ రెండో రోజు ఏటకైతే జెల్లీ ఫిష్ ఏటకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం వల అయితే వదిలేసున్నాం. అది మా బోయ అంటాం. వల అయితే మూడు వలలు అయితే వదిలేసున్నాం ఫ్రెండ్స్. వల అయితే ఇప్పుడు పట్టుకోవడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, అంటే ధరణే వదిలి వాళ్ళంతా. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, వల అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్, పట్టుకున్నాం వలని. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వల ఇది. మనకి జెల్లీ ఫిష్ అయితే అంత ఎక్కువ అయితే రాలేదు ఫ్రెండ్స్. అయినా కూడా ఎక్కడొకటి వచ్చినా కూడా మనకి బాక్స్లు అయితే ఫుల్ గా అయిపోతది. చూడండి ఎలా లాగుతున్నాడు, అంతా వెనక రావాలి కదా. వలంతా లాగేటప్పటికి మొత్తం పడవ నిండా వచ్చేస్తుంది వలంతా. జెల్లీ ఫిష్ ఎక్కువ ఉంటది. చూడండి ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది. వల అయితే లాగేసాం, బాక్సులు అయితే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. 10 బాక్సుల దాకా దొరికింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్.